నాట మీ పాట ఎగిరి ఎగిరి దుంకుదము, ఎగిరి ఎగిరి దుంకుదము, నాట మీ పాట ఎగిరి ఎగిరి దుంకుదము. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
పెద్దలు
BRS కార్యనిర్వాహక అధ్యక్షులు,
మాజీ
మరి ఇప్పుడే మన కేటీఆర్ అని వచ్చిండు.
పెద్దలు మాజీ మంత్రివర్యులు, సిద్దిపేట శాసనసభ్యులు, పార్టీ సీనియర్ నాయకులు గౌరవనీయులు తన్నీరు హరీష్ అన్నకు గట్టిగా మీ అందరి చప్పట్లతోని స్వాగతం పలుకుదాం.
ఏ పువ్వులు చల్లకే
జై తెలంగాణ, జై KCR, జై తెలంగాణ, జై KCR.
జై KCR,
దయచేసి పోలీసు అధికారులకు విజ్ఞప్తి, ఎల్లాపూర్ దగ్గర ట్రాఫిక్ జామ్ అయింది.
పొడుస్తున్న పొద్దు మీద నడిచొస్తుండు మన రామన్న, ఓకేనా?
పోలీస్ అధికారులు దాన్ని కొంచెం క్లియర్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎల్లాపూర్ దగ్గర ట్రాఫిక్ జామ్ అయింది, ఎల్లాపూర్ దగ్గర ట్రాఫిక్ జామ్ అయింది. పోలీస్ అధికారులు దాన్ని కొంచెం క్లియర్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మరి కేటీఆర్ అన్న హరీష్ అన్న ఇప్పుడే ఒకేసారి వేదిక మీదకి వచ్చారు.
అంతేకాకుండా నేను మళ్ళీ మళ్ళీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా మన సోదరులకు, దయచేసి మీడియా మిత్రులను గౌరవించుకుందాం.
మన సభకు నిండుదానం వచ్చింది.
వాళ్లకు కేటాయించిన సీట్లలో దయచేసి వాళ్ళ కూర్చొని ప్లీజ్, దయచేసి కోఆపరేట్ చేయండి ప్లీజ్. జై తెలంగాణ, జై KCR.
జై జై తెలంగాణ, జై జై KCR,
అన్న అందరు ఇటు మారు రే, మొఖాలు ఇటు చూడరు. ఇక ఏసాయి జంగిరెడ్డి ఏ ఏ పాడతలేని
రసమయి గారు హలో స్వాగతం.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
KCR గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
బాల్క సుమన్ గారు రసమయి గారిని ఛార్జ్ తీసుకోమను.
జై తెలంగాణ.
జై జై తెలంగాణ.
శ్రీనివాస్ గారికి స్వాగతం.
పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా.
పోరు తెలంగాణ మా కోట్లాది ప్రాణమా.
పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా.
పోరు తెలంగాణ మా కోట్లాది ప్రాణమా. పోరు తెలంగాణ మా కోట్లాది ప్రాణమా.
పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా.
పోరు తెలంగాణ మా కోట్లాది ప్రాణమా. పోరు తెలంగాణ మా కోట్లాది ప్రాణమా.
ఓ భూతల్లి, సూర్యుని ముద్దాడిన భూతల్లి చిన్నారి బిడ్డల్ని జన్మనిచ్చింది. అమ్మా, నీవు త్యాగాల తల్లివి, త్యాగాల గుర్తు. భూతల్లి బిడ్డలు చిగురించే కొమ్మలు, చిరివేసిన పువ్వులు, త్యాగాల గుర్తులు. మా భూములు మాకేనని, మా భూములు మాకేనని మర్లబడ్డ గానమా, తిరగబడ్డ రాగమా.
పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా,
పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా.
జై తెలంగాణ! అమ్మా గోదావరి, నీ ఒడ్డున జీవించే కోట్లాది ప్రజలకు జీవనాధారం. అమ్మా కృష్ణమ్మ, కిలకిల నవ్వే కృష్ణమ్మ, అమ్మా నీకు వందనం. గోదావరి అలల మీద కోటి కలల గానమా, కృష్ణమ్మ పరుగులకు నురుగుల ఆహారమా. మా నీళ్ళు మాకేనని, మా నీళ్ళు మాకేనని కత్తుల కోలాటమా, కన్నీటి గానమా.
కత్తుల కోలాటమా, కన్నీటి గానమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా.